చూడటానికి ఒక భూచక్రం మాదిరి ఉంటుంది. అసలు మొబైల్ అని ఎవ్వరూ కూడా ఎక్స్పెక్ట్ చేయరు, ఎవరు కూడా అనుకోరు. కొత్తగా మార్కెట్లోకి గులకరాలు మూడు వచ్చినాయి. మీరు ఫోన్లు మాట్లాడుకోవచ్చు, చూడండి ఒకసారి. సో ఈ టైం బాంబ్తో మీ ఫోటో కూడా డిస్ప్లేలో పెట్టుకోవచ్చు ఈ టైం బాంబ్లో. కొత్తగా మార్కెట్లోకి వచ్చిన లేటెస్ట్ మొబైల్ అండి ఇది. కెమెరా కూడా ఉంటుంది. ఎయిర్టెల్, ఐడియా సిమ్ వేసుకోవచ్చు, జియో సిమ్ వేసుకోవడానికి అవకాశం లేదు. సో లేడీస్, మీకే ఇది ఇంపార్టెంట్ గ్రాడ్జెట్. మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అద్దం లేదు, మీరు మేకప్ ఉందా లేదా, చెడిపోయిందా చూసుకోవడానికి ఇది ఒక మంచి గ్రాడ్జెట్ అండి. మీ కాలేజ్ స్టూడెంట్స్ వాడుకోవచ్చు. సో హాస్టల్స్లో ఉంటారు, హాస్టల్స్లో ఉన్న వాళ్ళకి హాస్టల్స్లో ఫోన్ ఎలా ఉండదు. సో అలాంటి వాళ్ళకి ఇది ఏంటో ఏదో టైం మిషన్ కావాలి, టైం కావాలి, వాచ్ కావాలి, ఏదో ఒక గ్రాడ్జెట్ కావాలనుకుంటారు. చూస్తే టైం మాదిరే ఉంటుంది, వాచ్ అని చెప్పుకోవచ్చు మీరు హ్యాపీగా. మీకు ఇలాంటిది కావాలనుకుంటే ఎక్కడా దొరకవు, మన స్టోర్లో మాత్రమే ఉంటుంది. ఎవరైనా కావాలనుకుంటే ఎక్కడికైనా కొరియర్ చేస్తాం. క్యాష్ ఆన్ డెలివరీ అస్సలు ఉండదండి. మీరు ఫోన్పే are Google pay చేస్తే కొరియర్ చేస్తాం. సో ఒకటి గుర్తుపెట్టుకోండి, దీనికి కొరియర్ ఛార్జెస్ ఎటువంటిది ఉండదు, ఫ్రీ అండి. తెలుసు కదా, సెనెక్సన్ కంపెనీది. దీనికి ఎటువంటి గ్యారంటీ వ్యారంటీ ఉండదు. ఓపెన్ టాప్ మొబైల్, ఇలా ఓపెన్ టాప్ మొబైల్ ఇలాంటిది కనుక కావాలనుకుంటే ఎక్కడ దొరకదు, మన సురేంద్ర మొబైల్స్లోనే దొరికింది. మంచి తక్కువ ప్రైస్ పెడతా, పర్చేజ్ చేసుకోండి. Thank you.